నిజంగా మీ అందరిని చూస్తా ఉంటే సినిమాలో ఒక డైలాగ్ ఉంది కదా, అబ్బాబ్బాబ్బా మీ అభిమానం సల్లగుండా, ఏం అభిమానం చూపిస్తున్నారు ఆయన. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడికి రావడం. అందరూ వచ్చే నెల 13వ తేదీన మన ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారిని మరియు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి సార్ని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్నని గెలిపించడానికి సిద్ధమా? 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 మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరియు ఇంకొక చిన్న కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి అక్కకు, చెల్లికు, అన్నకు, తమ్ముడికి మీ అందరికీ ధన్యవాదాలు. మరియు అందరూ జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్ళండి. మేకపాటి అంటే ముద్దు, కాకర్ల ఎవరికి వద్దు.